అంటే ఆయన ఒక ఫోన్ అంత లేదు, మా మనందరి ఫోన్లో. ఎందుకంటే ఐఫోన్ రెండు లక్షలు అది.
ఏం
పద్ధతిగా లేదు కానీ
కొడుకుండే ముందర ఉంటా.
అక్రమంగా అధికారులు, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన ట్రాన్స్కో అధికారులు, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన ట్రాన్స్కో అధికారులు. ఈరోజు పొలమాసనపల్లి పంచాయతీ మాదిగబండ సమీపాన గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ మెటల్ ఫ్యాక్టరీకి గత రెండు మాసాలుగా అక్రమంగా విద్యుత్తును సరఫరా చేస్తున్నారు.
నాడు నినాదం మాత్రం చేయనాడు, స్లోగన్ చేయండి.
అక్రమంగా విద్యుత్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారులు, అక్రమంగా విద్యుత్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారులను, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారులను, విద్యుత్ అధికారులు బయటకు రావాలి. విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను, అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు,
విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, అక్రమ కనెక్షన్ ఇచ్చిన విద్యుత్ అధికారులు, అక్రమంగా కనెక్షన్ ఇచ్చిన విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, జనార్దన్ నాయుడు, జనార్దన్ నాయుడు, జనార్దన్ నాయుడు.
సస్పెండ్ చేయాలి, బయటకు రావాలి, బయటకు రావాలి, అరెస్ట్ చేయాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. విద్యుత్ అధికారులు వెంటనే, విద్యుత్ అధికారులు వెంటనే, విద్యుత్ అధికారులు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. We want justice. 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 We want justice.
నరసింహారెడ్డి సర్పంచ్ని, వైస్ సర్పంచ్ రమ్మను.
మీతో మాట్లాడినట్టు.
మనోజ్, మనోజ్ రాప, మనోజ్ రాప, ఈడ రాను రామొస్తాడు.
ఏడీ గారు ఏమన్నా సార్, ఏడీ గారు
సర్పంచ్
సింపుల్ లాజికల్. ఇప్పుడు ఒక క్వారీకి డిస్పాచ్ చేయమని నేను ఇచ్చి నేనే లెటర్ ఇచ్చాను, నాకు ఆ సర్వీస్ నిలిపేయండి అని. నిలిపించేసిన తర్వాత నా డబ్బులు కూడా పూర్తి కట్టేసుకోమంటారు. కట్టేసిన తర్వాత దాన్ని మీరు పక్కకు పెట్టాలి.
ఓ ఉన్నాను.
కానీ మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి నా నా పేరుతో సర్వీస్ ఇంకొకటి రన్ చేయిస్తే ఎలాగా
అదే సార్, పై అధికారులతో మాట్లాడి చెప్తాము.
అదే
ఎన్ని రోజులు మాట
సార్? మీరు చెప్పండి సార్, నా ఇంటికి మీ ఇంటికే చెప్పుకోండి.
మీరు అధికారులు కదా.
సార్, మీ ఇంటికి అలా చేయకూడదు.
ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో, ఒక ఏడి స్థాయిలో, ఒక మండల స్థాయిలో అంత
అదే సార్,
హలో
పెద్ద స్కామ్ ఎట్లా చేస్తారు? అదే ఒక
అదే సార్,
హలో,
రైతుకైతే ఒప్పుకుంటారా?
అదే సార్, మీరు ఇచ్చింది మా ఏరియా గారికి చూపిస్తాము, సమాధానం చెప్తారు.
ఏడీ గారు చెప్పేది కాదు, ఈ విషయం కూడా చెప్పండి. అట్లా లేకపోతే మీ ఏరియా మీ ఆఫీసులో మళ్ళీ మీ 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 ఫీజు గారికి పెట్టుకోవాలి.
ఫోన్ చేస్తా ముందు, ఇది అయిపోతుంది.
నా అట్లా పట్టుకోండి నా ఒక నిమిషం.
సర్పంచ్
పట్టుకో. మీరు ఇమీడియట్ గా దాన్ని డిస్మాండిల్ చేసి అతని పైన యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడైతే రెండు నెలలుగా
మనోజ్ అన్న
ఇది ఎలా కుదురుతుందండి?
ఎవరు
కొంచెం వెనక్కి రా, కొంచెం.
నేను ఒక నెల కడిపోతే పెనాల్టీ వేస్తారు, వెంటనే కడిపోతే డిస్పాచ్
అక్రమంగా విద్యుత్ వాడినారో
రేపు ఒక రోజైనా గ్యాప్,
చేస్తారు మూడు రోజులకి.
లేదంటే ఎల్లుండి అటాక్ చేస్తాం.
మొన్నాడు మళ్ళీ ఆఫీస్ వస్తాము, వీటికే వస్తాం అంతా.
అది ఎలా కుదురుతుంది? ఏడీ గారు ఏడీ గారు మాత్రం మాత్రమే
ఒక ఐదు వందల మందితో మళ్ళీ ఆఫీస్కి వస్తాము.
మీరు డిస్మాండిల్ చేసేదానికి కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టుకున్నారు.
కరెంట్ ఏమన్నా
ఫ్రీగా కాదు, ఫ్రీగా చేసేది కాదు, డబ్బు కట్టించుకున్నారు.
ఇది ఆరో తేదీ అరియర్స్ కట్టుకున్నారు, ఏడో తారీఖు డిస్మాండ్లింగ్ ఫీజు కట్టుకున్నారు.
అది కూడా కాదు, అది ఎట్లా కుదురుతుంది? నేను ఒక రైతుకి అయితే మాత్రం అట్లే కట్టుకొచ్చుకొని పోతారు.
మళ్ళీ ఎట్లా మీరు దానికి సర్వీస్
డిస్మాండ్లింగ్ ఫీజు కట్టుకున్న తర్వాత చేసేయాలి కదా.
రెండు నెలలు అవుతా ఉంది కదా.
అదే సార్, చెప్తాము రెండు రోజుల్లో మన రండి, మేము చెప్పాను
ఇప్పుడు ఈ ఈ డబ్బులు ఎవరు కట్టేది అంటే నేనే కట్టుకున్నదా
కాదు కాదు
సార్. ఇది పెద్ద కాదు మాట కానీ నేను చెప్పలేను చెప్తున్నాను కదా.
సార్? పెద్ద అబ్బాయి తెలుసు.
అట్లా కాదు, ఇప్పుడు లీగల్ గా కూడా మీరే తగులుకుంటారు కరెంట్ వాళ్ళు. మీరు డిస్మాండ్లింగ్ డబ్బు కట్టించుకుంటారు,
దాన్ని నిలపండి,
ఓకే, చెప్తాము.
మీ మీద ఖచ్చితంగా కోర్టుకు కూడా
నిలపండి.
రెండు
పోయినప్పుడు ఎవరు
పోతారు.
నెలల పది దినాలు ఎవరు
మీటర్ కట్టించుకోడు?
సర్వీస్ రద్దు చేయండి, మీటర్ దొరుకు చేయండి.
దాదాపు పదహైదు లక్షలు ప్రభుత్వానికి నష్టం వేరే, ప్లస్ అసలు ప్రొవిజనే లేదు, దానికి కరెంట్ ఇచ్చే ప్రొవిజనే లేదు.
మళ్ళీ వాడు కోవాలని కోరుకున్నప్పుడు ఆ డిపాజిట్ అంతా కట్టించుకొని తోలుకుంటాడు.